వర్ధిల్లాలి స్వచ్ఛ నరసరావుపేట, వర్ధిల్లాలి.
సీనన్నా, రాసినా.
వస్తున్నా ఉండు. అంతే. ప్రసాద్ అన్న.
ఎంతసేపు వాయిస్ తీసుకున్నావా?
బా.
నరసరావుపేట పట్టణంలో డాక్టర్ కోడెల గారి స్టేడియంలో ఉండటం జరిగింది. ఇది దాదాపు 26 ఎకరాల స్టేడియము. ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఈ స్టేడియాన్ని కట్టడం జరిగింది. TDP హయాంలో అన్ని విధాల సౌకర్యాలు కలుగజేస్తూ వాకింగ్ ట్రాక్ ఒకటి, స్విమ్మింగ్ పూల్ ఒకటి, indoor shuttle stadium, cricket ground ఉంది. మరి ప్రత్యేకమైన జిమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని సదుపాయాలతోటి ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ స్టేడియం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ స్టేట్ క్రికెట్ పోటీలు జరిగినాయి, అదేవిధంగా నేషనల్ కబడ్డీ పోటీలు జరిగినాయి, అదేవిధంగా నేషనల్ వాలీబాల్ పోటీలు జరిగినాయి, అదేవిధంగా ఇవాళ నేషనల్ షటిల్ టోర్నమెంట్ కూడా జరిగింది. మరి ఇటువంటి గొప్ప స్టేడియంని మరి గడిచిన 5 ఏళ్లుగా మరి అభివృద్ధికి నోచుకోలేదు. ఇటువంటి కార్యక్రమంలో గడిచింది గతహ. ఇవాళ మనం అందరం ఏం చేయాలి? మరి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు Swachh Bharat కార్యక్రమాన్ని చేపట్టాము. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు మన ప్రీతమ నేత ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు ప్రభుత్వం మీద ఆధారపడకుండా P4 అనే కార్యక్రమాన్ని చేపట్టి అందరం కూడా ప్రతి వ్యవస్థని మనం బాగు చేసుకోవాలి, ఈ కార్యక్రమాన్ని చేపట్టాలి. అదేవిధంగా ఈ సుపరిపాలనలో మనం తొలి అడుగు కార్యక్రమాన్ని ఇవాళ మనం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రావడం జరిగింది. మహాశక్తి మహిళలు, వీర మహిళలు, అదేవిధంగా మరి మున్సిపల్ కమిషనర్ గారు, అధికారులు, ముఖ్యంగా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా, వ్యాపారవేత్తలు, మరి కపిల విజయ్ కుమార్ గారు, సుబ్బరాయ గుప్తా గారు, వనమా శివ గారు, మరి విద్యా సంస్థల చైర్మన్లు రాయల శ్రీనివాస్ గారు, కొల్లి బ్రహ్మయ్య గారు, ఇట్లా అందరూ కూడా రావడం జరిగింది. అంటే ఈ నర్సరావుపేట పట్టణంలో మొదటి నుంచి కూడా ఏ కార్యక్రమాన్ని చేపడదామన్నా కానీ కష్టమైనా నష్టపోయినా కానీ అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. మనం ఎలక్షన్స్ ఏ విధంగా చేసామో 2019లో ఓడిపోయాం. ఓడిపోయినప్పుడు ఎప్పుడు కూడా కార్యకర్తల నాయకులు ఎవరు బాధపడలే. మళ్ళీ మనం గెలవాలి, గెలుస్తాం, గెలవాలంటే ఏ విధంగా పనిచేయాలన్నారు. ప్రజల్లో ఉన్నాము, 5 ఏళ్ళు పనిచేసాము, ప్రతి గడపగా 5 సార్లు వెళ్ళాము, అందరూ కూడా దీవించారు, గెలిపించారు. ఆ విధంగా మనల్ని గెలిపించినప్పుడు మనం వీళ్ళ రుణం తీర్చుకోవాలి. రుణం తీర్చుకోవాలంటే ఒక సాధారణమైన రైతు బిడ్డగా నేను చదువుకున్నాను, పైకి వచ్చాను, ప్రజలు నన్ను అభిమానించి గెలిపించారు. మా అరవింద్ బాబు అందరి వాడు, ఆయన మావాడని ఎవరు ప్రతి వాళ్ళు అనుకుంటారు. కులం లేదు, మతం లేదు, రాజకీయం లేదు. మరి ధనవంతులు పేదవాళ్ళందరూ కూడా మా డాక్టర్ గారని వస్తూ ఉంటారు. కాబట్టి వారికి అండగా ఉండాలి. వారు ఎన్నుకున్న కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఈ పట్టణంలో మౌలిక సదుపాయాలు కలుగజేయాలి. ప్రభుత్వం మనకు అండగా ఉంటుంది. దాంతోపాటు మనం కూడా అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ నరసరావుపేట పట్టణంలో ఉన్న వ్యాపారస్తులు కానీ, విద్యా సంస్థలు కానీ వీళ్ళందరూ కూడా ధనికులు చాలామంది ఉన్నారు. మరి ఈ ప్రజల మీద మనం అందరం కూడా ఆర్థిక పరంగా బాగున్నాం కాబట్టి ప్రజలను కూడా మేలు చేయాలనే ఆలోచన అందరికీ ఉంది. కాబట్టి ఎవరు కూడా కాదు అనకుండా, కష్టం అనుకోకుండా అందరూ వస్తున్నారు. ఇవాళ నరసరావుపేట పట్టణంలో స్టేడియంని బాగు చేస్తూ ఉన్నాము.